ట్రైలర్స్ చూసాం, సాంగ్స్ చూసాం. నిజంగానే మేమంతా కలిసి కుటుంబ సమేతంగా చూడదగిన సినిమా అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇది అసలు హాలిడేస్లో రావాల్సింది, ఏప్రిల్లో రిలీజ్ అయ్యి ఉంటే ఈ సినిమా ఇప్పటివరకు నాన్ స్టాప్గా అన్ని థియేటర్లో హౌస్ఫుల్గా ఆడుతూనే ఉండేది. అంత అద్భుతమైనటువంటి కంటెంటు, చాలా బాగుంది. డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ ఏం హడావుడి లేకుండా చాలా కూల్గా రిలీజ్ అయ్యి తమిళనాడులో ఆల్రెడీ సూపర్ హిట్ అయినటువంటి సినిమా ఇది. హీరో సూర్య ఒక మాస్ హీరోగా ఒక అద్భుతమైనటువంటి ఇమేజ్ని సంపాదించుకున్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి ఒక అభిరుచితోటి ఈ సినిమా తానే స్వయంగా నిర్మించి నటించారు. ఇలాంటి సినిమాలు డెఫినెట్గా వస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇవాళ కుటుంబ సమేతంగా పిల్లలతో కలిసి పేరెంట్స్ సినిమా థియేటర్లో భయం లేకుండా చూడగలిగిన సినిమాలు అరుదైపోయి అని అందరం చెప్పే కామన్ వర్డ్ ఇది. అలా కాకుండా పిల్లలందరితో పాటుగా సరదాగా చూస్తూ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ తాము ఎడ్యుకేట్ అవుతూ ఉన్నటువంటి సబ్జెక్ట్తో ఉన్నటువంటి ఈ మేము సినిమా డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. పిల్లలు స్కూళ్ళు ఇప్పుడు ప్రారంభమయ్యాయి. స్కూళ్ళ ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి, వాళ్ళ అల్లరిని వాటికి పరిష్కారాలని గుర్తు చేసుకుంటూ పేరెంట్స్ కూడా రిలాక్స్ అవ్వడానికి ఒక మంచి సినిమా memu సినిమా. తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. డెఫినెట్గా మంచి లాభాలు వస్తాయి. ఇలాంటి ఒక మంచి లాభాలు వచ్చే సినిమాని గారు కూడా చాలా తృప్తి పడతారు. అలాంటి విజయం.
గారు ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మధుసూదన్ రెడ్డి గారు సినిమా రంగంలో రావాలని వారు తపన పడుతూ నా దగ్గరికి వచ్చినప్పుడు ఓ మంచి సినిమా చేయించాలనే ఉద్దేశంతో సూర్య ఎన్ని మాస్ సినిమాలు చేసినా కూడా క్లాస్ సినిమా, తన ఓన్ బ్యానర్లో సినిమా చేస్తానంటే దాంట్లో ఏదో ప్రత్యేకత ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ సినిమాని మీరు చేయండి సార్, మీకు మంచి పేరు వస్తుంది. లాభాలు బాగానే సంపాదించారు కాంట్రాక్టర్లో, కానీ పేరు కూడా రావాలి. ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఈ సినిమా రంగంలో ఉన్న పేరు ఈ వీటిలో రాదు, కాబట్టి ఈ సినిమా చేయండి, డెఫినెట్గా మంచి పేరు వస్తుందని చెప్పాను. కొన్ని అనివార్య కారణాల వలన సినిమా రిలీజ్ అవ్వడం లేట్ అయింది, థియేటర్లు దొరక రకరకాల ప్రాబ్లమ్స్ వలన. కానీ సినిమా పిల్లలు స్కూల్స్ తెరిచారు. ఇది ప్రత్యేకంగా పిల్లల సినిమా, ఎడ్యుకేటెడ్ అనమాట. ఎడ్యుకేషన్ మీద బాగా ఆదరించిన సినిమా ఇది. ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా ఇది. ఏదో రెగ్యులర్ సినిమాలా కాకుండా ఈ సినిమాను ఒప్పుకుని చేసేందుకు సూర్యకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే తను బిజీగా ఉండి 30 కోట్లు 40 కోట్లు రెమ్యునరేషన్ చేసుకున్న టైంలో ఈ సినిమాని సొంతంగా నిర్మించి చిన్నపిల్లలకి ఒక అవగాహన కల్పించాలని ఈ సినిమాని తీశారు. డెఫినెట్గా సినిమా తమిళనాడులో 14 మ్యాగజైన్స్ అన్నీ కూడా 3.5 రేషియో ఇచ్చిన సినిమా ఇది. ఈ ఎక్కడ కూడా 2.5 కానీ 2 కానీ 2.5 3 ఇచ్చిన సినిమా కాదు. అన్ని మ్యాగజైన్స్ కూడా ఏకంగా 3.5 ఇచ్చిన రేషియో సినిమా ఇది. ఈ సినిమా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని, సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, ఆయన ఇంకా ఎన్నో రకాల సినిమా తీయాలని చెప్పి కోరుకుంటూ నేను విరమిస్తున్నాను.
మనము అనేది, నేను అనేది అహంకారానికి నిదర్శనం అయితే, మేము మనము అనేది వినయానికి నిదర్శనం. అలాంటి టైటిల్ పెట్టుకున్నారు మేము. ఇక్కడ కేవీ సత్యనారాయణ గారిని అతిథిగా పిలిచారు. ఆయన అతిథి కాదు, ఈ సినిమాకి మెయిన్ ఆయనే. ఆయన తరపున అతిథులుగా వచ్చిన వాళ్ళం మేము ఇక్కడ. అలాగే రామ సత్యనారాయణ ఒక 60 సినిమాలు చేసినా కూడా వెనకెనక దాక్కుంటూ నేను చేసిన చిన్న సినిమాలకి నాకు నేను ముందుకొస్తే ఇమేజ్ ఇబ్బంది పడుతుంది అనుకుని ఆళ్ళ పక్కన వీళ్ళ పక్కన కో డైరెక్టర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా దాక్కుని దాక్కుని తిరిగే రామ సత్యనారాయణ ఇవాళ యాంకర్ స్థాయికి ఎదిగాడంటే అది పుణ్యం కేవీవి సత్యనారాయణ గారు. ఆయన ట్రాఫిక్ అనే సినిమా ఒక సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ ఫిలింని కేవీ సత్యనారాయణ గారు రామ సత్యనారాయణతో చేపించి దాంట్లో సూర్య ఒక తన గెస్ట్ అపీరెన్స్లో తను చేశాడు. ఆ ట్రాఫిక్ ద్వారా యాంకర్ స్థాయికి ఎదిగాడు రామ సత్యనారాయణ. అట్లా నేను చెప్పింది 3 పేర్లు, కానీ ఆయన దాదాపు 300 మందిని ఇట్లా తయారు చేసి వదలటం జరిగింది. సో అలాంటి కేవీ సత్యనారాయణ గారి ఫంక్షన్ అంటే డెఫినెట్గా మేమందరం వస్తాం, దాంట్లో ఎలాంటిది లేదు. ఇవాళ ఈ సినిమా పసంగాని తమిళ్లో చేశారు, ఒక చిన్న పిల్లల సినిమా. మనం డెఫినెట్గా ఒక కంటెంట్ ఉంటే ఎలాంటి సినిమా అయినా థియేటర్లు దొరికినా దొరక్కపోయినా ఫస్ట్ 10 థియేటర్లో స్టార్ట్ అయినా కూడా 300 నుంచి 400 థియేటర్లకు వెళ్ళిపోతుంది అని నిరూపించింది బిచ్చగాడు. సో ఫస్ట్ ఆ టైటిల్ బిచ్చగాడు ఏంటి బిచ్చగాడు ఏంటి అన్నారు. ఇవాళ రూట్ లెవెల్లో పల్లెటూళ్ళల్లో ఈవెన్ గూడాలు మాలపిల్లలు ఎక్కడెక్కడ చూసినా బిచ్చగాడు గురించే మాట్లాడుకుంటున్నారు. పట్టణాల్లో చూసుకుంటే మన జూబ్లీహిల్స్ క్లబ్లు, ఫిలింనగర్ క్లబ్లో మాకు షో వేయండి మాకు షో వేయండి అని అడుక్కుంటున్నారు బిచ్చగాళ్ళలాగా బిచ్చగాడి సినిమా చూద్దామని. ఆ స్థాయికి ఎదిగిన రేంజ్లో ఉన్నప్పుడు కంటెంట్ ఉంటే ఎక్కడైనా ఆడుతుంది. మాయా బజార్ అనే సినిమా ఇప్పటికీ అద్భుతమైన కంటెంట్ సినిమా అని CNN IBN సర్వేలో సక్సెస్ఫుల్గా అయ్యింది. ఇప్పటికీ స్టార్ హీరోగా ఎన్టీ రామారావు గారు అని చెప్పి కంటెంట్ ఉన్న స్టార్లు ఎప్పుడూ అలాగే ఉంటున్నారు. అలాంటి మంచి సినిమాలు అందిస్తున్న కేవీ సత్యనారాయణ గారు, ఇలా ఇప్పుడు జూలకంటి మధుసూదన్ రెడ్డి గారు, మా రామ సత్యనారాయణలు బాబ్జీలు ఇట్లా 300 పేర్ల కంటే ముందుకెళ్ళి ఆయన చాలా గొప్ప నిర్మాతగా ఉండాలని, ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. Thank
అలా సారీ, ఫైనాన్సర్ మల్లికార్జున గారు కూడా అందరికీ నమస్కారాలు. చాలా రోజుల తర్వాత నిజంగా నేను మా కేవీ అన్న అలాగే మధుసూదన్ రెడ్డి గారి ఈ సినిమా, మా సూర్య గారి సినిమాలంటే ఎక్కువ శాతం ఫైట్స్, ఇంకా ఆయనను చూస్తేనే ఒక రకంగా బ్రహ్మాండమైన యాక్షన్ హీరోలాగా ఉంటుంది. కానీ ఈ సినిమాలో చాలా అంటే మంచి ఫ్యామిలీ, పిల్లలు ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా ఇది. ఆల్రెడీ తమిళ్లో సూపర్ హిట్ అయింది కాబట్టి తెలుగులో కూడా డెఫినెట్గా ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరిస్తారు.
మధుసూదన్ రెడ్డి లాంటి ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీకి అవసరం. వాళ్ళు ఈ సినిమా హిట్ అయ్యి వారికి మంచి డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. అలాగే పాండ్యరాజన్ డైరెక్టర్గా ఇంతకుముందు దాదాపు 3-4 సినిమాలు సూపర్ హిట్ అయినాయి. అందులో ఒక సినిమా విశాల్ కూడా అనుకుంటా. సినిమా మంచి డైరెక్టర్ కాబట్టి తెలుగులో కూడా దీన్ని మంచి విజయాన్ని చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యామిలీస్ మూవీస్ చాలా తక్కువ ఈ రోజుల్లో వస్తూ ఉన్నాయి. ఈ మూవీ సూర్య, Amala Paul మంచి కాంబినేషన్, అలాగే బిందు మాధవి మంచి కాంబినేషన్ కాబట్టి దీన్ని మంచి పబ్లిసిటీతో చేస్తూ ఉన్నారు. ఈ నెల 8న రిలీజ్ అవుతూ ఉంది. మంచి థియేటర్స్ కూడా దొరికి ఉన్నాయి దీనికి. డెఫినెట్గా ప్రేక్షకులందరూ దీన్ని ఆదరించి ఇలాంటి సినిమాల్ని ప్రేక్షకులు హిట్ చేస్తే తెలుగులో కూడా ఇంకా మంచి సినిమాలు మన మధుసూదన్ రెడ్డి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనను ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి thank చెప్తూ thank you everyone.
దాదాపుగా అంటే సినిమా చూస్తున్నంత ఇందాక ట్రైలర్స్ ఏదైతే వేశారో సాంగ్స్ చూస్తుంటే మరి నిజంగా ఆయన అంత పెద్ద స్టార్డమ్ను పక్కన పెట్టి ఒక మెసేజ్, ఒక పిల్లల్లో ఒక చైతన్యం దాదాపుగా ఆ ట్రైలర్లో కానీ పాటలో చూస్తుంటే నిజంగా మన ఇంట్లో మన పిల్లల్ని పొద్దున్న లేచి 6 గంటలకి స్కూల్కి పంపాలంటే 6 గంటలకు లేపితే ఏ విధంగా మారం చేస్తారో నిజంగా మన ఇంటి పక్కన మన ఇంట్లో జరుగుతున్నటువంటి సంఘటన కనబడుతుంది. మరి తప్పకుండా ప్రజలు ఆదరించి ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి సినిమా. ఎందుకంటే ఇలాంటి మంచి సినిమాలను ఆదరించినప్పుడే ఇంకా పెద్ద పెద్ద హీరోలు కూడా మరి ముందుకొచ్చి మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను తీయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి సినిమాలను చేపట్టడానికి కూడా, నిర్మాణం చేపట్టడానికి కూడా నిర్మాతలు కూడా ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని చెప్పేసి ఆదరించాలని కోరుతూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
సత్యనారాయణ గారికి, రామ సత్యనారాయణ గారికి, రామకృష్ణ గౌడ్ గారికి, ప్రసన్న కుమార్ గారికి, శివకుమార్ గారికి, మీడియా మిత్రులకు నా అభినందనలు. ఈ సినిమా చిన్నపిల్లలతో ఫ్యామిలీ, కుటుంబ పరంగా అందరూ చూడదగినటువంటి చాలా గొప్ప సినిమా. చాలా మంచి సినిమా. ఇది కుటుంబ పరంగా అందరూ కలిసి చూడవలసినటువంటి సినిమా. పిల్లలు తల్లిదండ్రులతో కలిసి వెళ్ళి చూడగలగరని కోరుకుంటున్నాను. Thank you sir.
టైటిలే. So మేమంతా మనమంతా ఒకే ఫ్యామిలీ. సో ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్. ఎందుకంటే కేవీవి గారు మా ఫ్యామిలీకి బాగా చాలా శ్రేయోభిలాషి, అలాగే అందరూ బాగుండాలని కోరుకునే ఒక మంచి వ్యక్తి. సో ఆయన ఫోన్ చేసి ఈ ఫంక్షన్కి రావాలి అని చెప్పగానే అది నా బాధ్యతగా ఫీల్ అయ్యి రావడం జరిగింది. కొంచెం లేట్ అయ్యాను, sorry. At the same time మంచి సినిమాలు, చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అని పక్కన పెడితే ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టు కంటెంట్, సబ్జెక్ట్ ఎప్పుడైనా హార్ట్. సో ఒక మంచి సబ్జెక్ట్తో ఈరోజు సూర్య ఎన్నో మంచి కార్యక్రమాలు, తను సామాజికంగా ఎన్నో తను బాధ్యతగా ఫీల్ అయ్యి ఒక హీరోగా ఎందుకంటే cinema is the most powerful media communication. దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు. సో సినిమా చేస్తున్నప్పుడు అది ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి కమర్షియల్ సినిమాలు చేయడం తప్పు కాదు, కానీ కమర్షియల్ సినిమాల్లో కూడా ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నించే ఒక సింగం లాంటి ఒక పోలీస్ ఆఫీసర్ సమాజంలో ఉండాలని ఇలా కొన్ని మంచి సినిమాలు, 24 it's a different scientific fiction film. అలాగే ఈ పసంగా అన్నప్పుడు ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎవ్రీవేర్ లైక్ మెడ్రాస్కి ఫోన్ చేసినా ఫ్రెండ్స్తో మాట్లాడినా చాలా మంచి సినిమా, మంచి కంటెంట్ సినిమా, సూర్య చాలా డైరింగ్గా చేశాడు, డైరెక్టర్ చాలా బాగా తీశాడు, పిల్లలు చాలా బాగా చేశారు అని రివ్యూస్ కూడా 3.5 to 4 at the same time కమర్షియల్గా కూడా హిట్ అయింది. సో అది సమ్మర్లో రిలీజ్ అంటే చాలా బాగుండేది అచ్చిరెడ్డి గారు చెప్పినట్టు. బట్ స్టిల్ పిల్లల సినిమా అయినా పెద్దల సినిమా, ఎందుకంటే పిల్లల్ని మేనేజ్ చేయడం పెద్దలకు చాలా కష్టం అయిపోయింది. ముందు జనరేషన్ కానీ, ఇప్పుడు మా జనరేషన్ కానీ, ఇప్పుడు ఈ జనరేషన్ కానీ, ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు, అసలు వాళ్ళని మేనేజ్ చేయడం, ఎందుకంటే they are too intelligent. This generation is like ఇందాక సాంగ్లో చెప్పినట్టు హైపర్ యాక్టివ్ పిల్లలు ఈరోజు, they know everything. ఈరోజు ఆది కూతురు ఇంకా 7 నెలలు కూడా రాలేదు, అప్పుడే తనకి వీడియో గేమ్స్ ఇవన్నీ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో they are so, because ప్రపంచం చాలా ఆధునికతలో ఎన్నో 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 మార్పులు వచ్చాయి. సో వీటన్నిటిని మేనేజ్ చేయడానికి, వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయడానికి మళ్ళీ పేరెంట్స్ బాధ్యత. సో I think ఇలాంటి this kind of films తప్పకుండా పిల్లలతో పాటు పెద్దలు కంపల్సరీగా చూడాల్సిన చిత్రం. సో 8 రిలీజ్ అవుతుంది, తప్పకుండా అందరూ కుటుంబ సమేతంగా వచ్చి, because visuals కానీ, సాంగ్స్ కానీ, అండ్ ఆ ప్రజెంటేషన్ కానీ, ముఖ్యంగా ఆ పిల్లల బిహేవియర్ కానీ, so I think this will be a very good family film. So మీరు అందరూ రండి, థియేటర్స్లో చూడండి, మా మధుసూదన్ రెడ్డి గారిని ఈ సినిమాని ఆశీర్వదించండి. అలాగే కేవీవి గారు ఏది చేసినా అందరికీ మంచి జరగాలని కోరుకుంటారు. తప్పకుండా మంచి జరిగి ఇది మంచి హిట్ అవ్వాలని, మా మంచి ప్రేక్షకులు ఈ సినిమాని ఆదరించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ thank you. మేము.